ఏ ప్రభుత్వం అయినా సరే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు, కొన్ని హామీలు ఇస్తాం. మళ్ళీ 5 సంవత్సరాల్లో జనాల దగ్గరికి వెళ్ళాలి అంటే ఎక్కడో దగ్గర ఒక భయం ఉంటుంది. అమ్మో ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే ప్రజలు నిలదీస్తారేమో, మళ్ళీ ఏ రకంగా మొహం చూపించగలం అనేటువంటి భయం చాలా పార్టీలో ఉంటాయి ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి. కానీ ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భయం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, 2019 ఎన్నికల్లో ఏవైతే మేము హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చుకున్నాం. వాళ్ళు చూడండి, అమ్మఒడి ఇస్తామని చెప్పాము, అమ్మఒడి ఇస్తున్నాము. అలాగే రైతు భరోసా, ఇక్కడ వ్యవసాయం తక్కువ మంది ఉన్నా రైతు భరోసా చేస్తామన్నాం, గ్రామాల్లో రైతు భరోసా ఇస్తున్నాము. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాం, పూర్తిగా ఒక్క రూపాయి కూడా కట్టకుండా మిమ్మల్ని మోసం చేశారు. మేము వైఎస్ఆర్ ఆసరా 4 దఫాలు వేసాం కదమ్మా, డ్వాక్రా రుణమాఫీ చేశాము, 0 వడ్డీ డబ్బులు ఇచ్చాము. అలాగే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు 18,750 రూపాయలు ఇస్తున్నాము. పెన్షన్ ఎంత ఇచ్చేవారు అప్పుడు? 1000 రూపాయలు ఇచ్చేవారు. ఎన్నికలు కరెక్ట్ 2 నెలల ముందు మాత్రమే దాన్ని 2000 చేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ రోజు 3000 రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఇక్కడ ఉన్నారమ్మా? ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, మీరు పెన్షన్
చెప్పవసరం లేదు, ఎవరి కోసం ఎవరు చెప్పవసరం లేదు. మన కళ్ళ ముందు జరుగుతున్న అభివృద్ధి, మన బ్యాంకులో పడిన డబ్బులే దీనికి నిదర్శనం. చంద్రబాబు నాయుడు అనేవాడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఆయన కూడా ఇలాంటి రకరకాల హామీలు ఇచ్చాడు. కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని చరిత్ర చంద్రబాబు నాయుడుది. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఏం చెప్తే అది చేస్తాడు. చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్తే చెప్పొచ్చు కాక, 100 హామీలు ఇవ్వచ్చు కాక, హామీలు నెరవేర్చకూడదు అనే ఒక సింగిల్ ఎజెండాతో ఆయన హామీలు ఇస్తున్నాడు. ఇచ్చిన హామీ ప్రతీదీ నెరవేర్చాలనే ఎజెండాతో జగన్మోహన్ రెడ్డి హామీలు ఇస్తున్నాడు. హామీ నెరవేర్చే నాయకుడికి మనం ఓటేస్తామా? ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత దుకాణం తిప్పేసేవాడికి ఓట్లేస్తామా? ఎవరికి ఓట్లేస్తాం? హామీ ఎవరైతే నెరవేరుస్తాడో ఆ నెరవేర్చే వ్యక్తిని మనం ఆదరించాలి. జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే హామీలు ఇచ్చి నెరవేర్చాడో, అలాగే అదీప్ రాజు గారు కూడా ఈ నియోజకవర్గంలో ఈ బంటా కాలనీకి సంబంధించి ఏ హామీలు ఇచ్చారో ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చిన చరిత్ర ఉన్న నాయకుడు అదీప్ రాజు. అందుకనే చాలా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు
మీకు ఒకటే చెప్పాలి, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి పనిచేశాడు, అప్పులు చేసి పనిచేశాడని చెప్పేసి ఒకటే నానుడు ప్రతిపక్షాలు ఒకటే మాట మాట్లాడుతున్నాయి. దాని క్లారిటీ ఏంటంటే, సరే ఇప్పుడు అమ్మఒడి కానీ, చేయూత కానీ, నాడు నేడు కానీ ఇవన్నీ అప్పులు చేసే పెడుతున్నాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒక అబ్బాయికే అమ్మఒడి పథకం ఇస్తున్నాడు. మరి నువ్వు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇచ్చేస్తున్నా అంటున్నావు. మరి చేయూత పథకం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్న వాళ్ళకే, ఆడవాళ్ళకే చేయూత ఇస్తున్నాడు. మరి నువ్వు పెట్టే మేనిఫెస్టో 18 సంవత్సరాల నుంచి 60 చేయూత ఇచ్చేస్తున్నా అంటున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించలేని సంపద నువ్వెలా సృష్టిస్తావు? మరి అది తెలియాలి ఆన్సర్ నీకు ప్రతిపక్షాలకి. ఆయన సంపద సృష్టించలేదు అంటున్నావు. నువ్వు అసలు ఈ రాష్ట్రం అధోగతి పాలు అవడానికే కారణం నువ్వు. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ వదిలేసి ఆమె 2014లో ఓటుకు నోటు కేసులో నువ్వు దుకాణం సర్దేసి ఏపీకి మనం అమరావతికి తీసుకొచ్చి మొత్తం కట్టుబాటులతో తీసుకొచ్చావు. ఈ రాష్ట్రాన్ని రాజధాని లేకుండా చేసావు. చేసిన తప్పులు నువ్వు చేసి ఆ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు నెట్టుతున్నావు ఈ అప్పులు అది ఇది అని చెప్పేసి. మేము ఒకటే అడుగుతున్నాం, రాజధాని నిర్మాణానికి 30,000 ఎకరాలు ఎక్కడైనా అవసరమమ్మా? సరే, నీకు సుదీర్ఘ ప్రణాళిక ఉంది, సుదీర్ఘ సీనియర్ నాయకుడివి, హైదరాబాద్ ని అంత డెవలప్ చేశారని చెప్తున్నా ఒకటే 10 సార్లు. హైదరాబాద్ డెవలప్ చేశారంటే ఇవాళ మీ ఒక్కరా పుణ్యం కాదు, అనేక మంది ముఖ్యమంత్రుల యొక్క కృషి, సుమారు 60-70 సంవత్సరాల కృషి ఇవాళ హైదరాబాద్ ఫలితం. దానికి కూడా వైజాగ్ కూడా ఆ పరిస్థితి రావాలి. ఇక్కడ మనం ఇంకా కట్టుబాట్లతో వచ్చాం. ఇప్పుడు ఎలా ఉందంటే కొత్తగా పెళ్ళైన జంటని వాళ్ళకి ఏమి లేదు, మీ బ్రతుకు మీ బ్రతకాలని బయటకు వెళ్ళమంటే వారికి ఒక ఇంద్రభవనం కట్టమంటే ఏం కడతాడు? మరి తినడానికే తిండి లేదు, మరి ఇంకొక ఇంద్రభవనం కట్టేయాలని అనే ఆలోచన చేయమంటే మరి అప్పే చేయాలి. అప్పులు స్టార్ట్ చేయడం నువ్వు మొదలు పెట్టావు. నువ్వు మొదలు పెట్టావు కాబట్టి ఆ కుటుంబాన్ని నడపాలంటే ఆడు కూడా అప్పు చేయాలి, ముందు కుటుంబం నిలబడాలి కదా, నిలబడితే కదా మనం పని చేసుకునే పరిస్థితి వస్తుంది.